ఆ మాట అన్నది ఎవరా అని చూస్తే ఒక అందమైన యువకుడు. ఆయన చూడడానికి ఎలా ఉన్నాడు అంటే సూర్యకాంతితో మెరిసే స్ఫటికం లాంటి చర్మం. ఆయన చెవులకి కవచకుండలాలు ఉన్నాయి. ఆయన ధనుసు పట్టుకుంటే శివుడే ధనుసు పట్టుకున్నట్టు కనిపించాడు అందరికీ. ఆయన ఎవరో కాదు, దాన వీర శూర కర్ణ. దుర్యోధనుడు కర్ణుణ్ణి చూడగానే తన సైనిక బలం పెరిగినట్లు అనిపించింది దుర్యోధనుడికి. కర్ణుడు అర్జునుడితో, అర్జున, నువ్వు ప్రదర్శించేదంతా అస్త్రవిద్య కాదు అని కర్ణుడు అంటాడు. అస్త్ర విద్య అంటే ఏంటో చూపిస్తా, నాతో పోరాడు అని కర్ణుడు సవాలు ఇసురుతాడు అర్జునుడికి. ద్రోణాచార్యుడు నీ గురువు ఎవరు అని ప్రశ్నిస్తాడు కర్ణుడిని. నా గురువు ఎవరో తెలుసా? 21 సార్లు ప్రపంచాన్ని చుట్టి క్షత్రియులందరినీ చంపిన గొప్ప వీరుడు పరశురాముని శిష్యుణ్ణి నేను. నీ శిష్యుడు యుద్ధం చేయగలడా? కర్ణుడు ద్రోణాచార్యుని ప్రశ్నిస్తాడు. ద్రోణాచార్యుడు ఏం ఆలోచిస్తాడు అంటే, అర్జునుడు కర్ణుడితో ఈ సమయంలో పోరాడితే కర్ణుడు యుద్ధ నైపుణ్యం అస్త్ర విద్య ముందు అర్జునుడు ఓడిపోవడమో చనిపోవడమో జరుగుతుంది. ఆ క్షణం ద్రోణాచార్యుడు కర్ణుని వేషధారణ చూసి ఇతడు క్షత్రియుడు కాదని ద్రోణాచార్యుడు మనసులో అనుకోని, కర్ణ, కేవలం క్షత్రియుల మధ్య జరుగుతున్న పోటీ ఇది, ముందుగా నీ కులము నీ గోత్రమేందో చెప్పు అని ద్రోణాచార్యుడు కర్ణుణ్ణి ప్రశ్నిస్తాడు. ఆ మాట వినగానే కర్ణునికి తెలియకుండానే ఎక్కడలేని బాధ తన్నుకొని వచ్చింది. కర్ణుడు ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. దుర్యోధనుడు ఏం ఆలోచిస్తాడు అంటే, అర్జునునితో కర్ణుడు యుద్ధం చేస్తానంటే ద్రోణాచార్యుడు భయపడ్డాడు అంటే ఖచ్చితంగా కర్ణుడు యోధుడై ఉంటాడు. అప్పుడు దుర్యోధనుడికి ఒక ఆలోచన వచ్చింది. కర్ణుడు గనుక రాజ్యం ఉంటే అతడు కూడా క్షత్రియుడు అవుతాడు కదా. కర్ణుడు క్షత్రియుడు అవుతే అర్జునుడితో పోరాడే అందుకు అన్ని దారులు తెరుచుకుంటాయి కదా అని దుర్యోధనుడు ఆలోచించి కర్ణుడు వెళ్తుంటే ఆగు సోదరా అని ఆపి వెంటనే దుర్యోధనుడు ఒక మాట అంటాడు. ఇక్కడ రాజ్యమున్న వాడే రాజు అనుకుంటే సస్యశ్యామలమై సిరి సంపదలతో వెలుగుతున్న అంగరాజ్యాన్ని కర్ణునికి బహుమతిగా ఇస్తున్నా అని దుర్యోధనుడు ప్రకటిస్తాడు. వెంటనే దుర్యోధనుడు తన తమ్మునితో, దుశ్శాసన, నవరత్నాలు పొదిగిన బంగారు కిరీటాన్ని తీసుకుని రా. దుర్యోధనుడు శకునితో, మామ, మనులు రత్నాలు పొదిగిన సింహాసనాన్ని తీసుకుని రా. విద్వాంసులారా వాయిద్యాలను వాయించండి, భటులారా కర్ణుణ్ణి అలంకరించండి, పుణ్యస్త్రీలారా కర్ణుని నుదుట తిలకం దిద్దండి. అందరి సమక్షంలో పండితుల మధ్యలో కర్ణుణ్ణి అంగరాజ్యానికి అధిపతిని చేస్తాడు. దుర్యోధనుడు కర్ణుడి దగ్గరికి వచ్చి, నా అంగరాజ్యమే కాదు, నా సింహాసనం పక్కన సగం సింహాసనం ఇస్తున్నా అని దుర్యోధనుడు ప్రకటిస్తాడు. ఆ సభలో ఉన్న అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు కర్ణుడు దుర్యోధనుడితో, మిత్రమా, నేనెవరో తెలియకుండా నా కోసం ఇంత చేశావు. నీ కోసం నేను ప్రాణాలు ఇయ్యడానికైనా ప్రాణాలు తీయడానికైనా నేను సదా నీ కోసం సిద్ధంగా ఉంటా అని మాట ఇస్తాడు కర్ణుడు. ఆ తర్వాత దుర్యోధనుడు కర్ణుణ్ణి హగ్ చేసుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.